హలో హాయ్ అండి, ఈరోజు నేనైతే దమ్ బిర్యానీ చేస్తున్నాను. నేనైతే ఎలా చేస్తానో చూద్దాం రండి. ఇదిగో ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ముందుగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక ఇదిగోండి, నేనైతే ఎక్కువ ఎక్కువ మసాలా దినుసులు అయితే వేయట్లేదు, కొన్ని కొన్ని వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం ఎండగా కూడా ఉంది కాబట్టి. ఈరోజు మా పిల్లలు తింటానన్నారని చెప్పి సండే కదా అని వండుతున్నాను. ఇదిగోండి యాలక్కాయలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, వీటిని ఏమంటారో నాకు తెలీదు, లవంగాలు, ఇదిగోండి బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా ఈ వాటర్లో వేసుకుంటున్నాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమో ఒక స్పూన్ వేసుకోవచ్చు. ఇందులో సాల్ట్ కూడా వేసుకోవచ్చు, సరిపడినంత సాల్ట్ వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ బిర్యానీలో మధ్యలో వేయడానికి కుదరదు కాబట్టి ముందుగానే మనం సరిపడగా వేసుకోవాలన్నమాట. ఈలోపు వాటర్ మరుగుతాయి. ఇదిగోండి నేనైతే రైస్ ఇలా నానబెట్టాను, బాస్మతి రైస్ తీసుకున్నానండి. నేనైతే ఒక అర కేజీ మాత్రమే చేస్తున్నానండి, అంటే ఒక పూటకే కాబట్టి అర కేజీ బియ్యం ఇలా తీసుకుని నానబెట్టుకున్నాను అనమాట. ఒక గంట సేపు నానబెట్టుకుంటే ఇలాగా సరిపోద్ది. నేనైతే గ్రేవీకి, చికెన్ గ్రేవీకి ముందుగానే కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, అంటే ఇదంతా బిర్యానీలో అయితే వేయను, కొంచెం బిర్యానీలో వేస్తాను, కొంచెం ఏమో ఫ్రై కింద చేస్తాను అనమాట. పిల్లలకి ఇలా అయితే తింటారని చెప్పి చూద్దాం రండి. ఇదిగోండి సగం అయితే ఇందులోకి తీసుకోవచ్చు, మనం దమ్ పెట్టుకుంటాం కదా, ఇందులోకి వేసుకుంటున్నాం సగం బిర్యానీలోకి. అర కేజీ రైసే కాబట్టి సరిపోతుందండి మనకి. ఆయిల్ కూడా వేసుకున్నాను ఇందులో ముందుగానే, నేను చెప్పలేదు. కొద్దిగా ఆయిల్ వేసుకుని తర్వాత చికెన్ అయితే ఇలా వేసానండి. వేసి దీని మీద మనం ఈ రైస్ 90% అలా ఉడికిన తర్వాత మనం రైస్ ఇంకా వేయలేదు నేను, నీళ్ళు వాటర్ బాగా మరిగిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని, మనం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని అప్పుడు 90% రైస్ ఉడికిన తర్వాత దీని మీద వేసుకున్నామండి.
సాల్ట్ అయితే సరిపోయిందండి. ఇదిగోండి, నేనైతే ఇందులో బిర్యానీ మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ ఇలా వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే సరిపోయిందండి. వాటర్ మరుగుతుంది, ఇప్పుడైతే రైస్ వేసుకోవచ్చు. ఇదిగోండి, రైస్ అయితే నానయ్య బియ్యం ఇలా నానయ్యి ఇందులో వేసుకుందాం. వాటర్లో వేసేసుకోవచ్చు, మరిగిపోతున్నాయి కాబట్టి వాటర్ అయితే వేసుకోవచ్చు, బియ్యం అయితే వేసుకోవచ్చు. ఇవి 90% ఉడికిన తర్వాత మనం చికెన్ ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నాం కాబట్టి దమ్ పెట్టేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే మామూలు బిర్యానీ చేయొచ్చు కదా అని చెప్పి ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాను, పుదీనా, ఉల్లిపాయలు ఇవన్నీ, టమాటా కోసుకున్నాను అనమాట. మా పిల్లలు ఏమో దమ్ బిర్యానీ చేయమన్నారు. ఇంక ఈ దమ్ బిర్యానీలు అయితే ఇవన్నీ వేయం కదా అందుకని చెప్పి ఇంకెలాగా పుదీనా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇలా ఇందులో వేస్తున్నానండి చికెన్లో. ఇవాళ రైస్ అయితే ఉడికిపోయినాయి, 90% ఉడికిపోయింది. మనం దీంతో తీసుకుని వాటర్ లేకుండా ఇందులో వేసుకోవచ్చు. వాటర్ లేకుండా ఈ గ్రేవీ ఇది ఉంది కదా, ఆల్రెడీ చికెన్ గ్రేవీ మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇందులో ఇలా వేసుకుని ఇదిగో ఆనియన్స్ అయితే ఇవి సన్నగా తరుక్కున్నామండి, వేపేసి మధ్యలో వేసుకోవచ్చు. ఇదిగోండి, ఆనియన్స్ అయితే మనం ఇలా రెడ్గా వేపుకుని ఎర్రగా ఇలా ఒక లేయర్ కింద వేసుకోవచ్చు. ఆనియన్స్ వేయించుకున్నవి వేసుకున్న తర్వాత ఇంకో లేయర్ వేసుకుని ఇలా మూత అయితే పెడుతున్నాను. నేనైతే దీనికి ఆవిరిపోకుండా ఇదిగోండి ఈ మూత అయితే పెడతాను అనమాట. ఇలా ఇదిగోండి గ్రేవీకి అయితే ఇలా రెడీ. కొంచెం ఉంచానని చెప్పాను కదా, సగం చికెన్ ఉంచేసాను అన్నాను కదా, ఇదైతే గ్రేవీ కింద మనం ఇప్పుడు చేసుకోవచ్చు. మూత పెట్టాను కదా, ఇది తీసాను మూత. దీని మీద ఇది పెట్టి మూత పెట్టి బరువు అయితే పెట్టానండి, ఆవిరిపోకుండా ఉంటుందని. గ్రేవీకి ఇదిగోండి గ్రేవీ అయితే రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత ఎలా ఉందో చూద్దాం టేస్ట్ అయితే.
పట్టుకో, అగ్గి పట్టుకోవాలి.
బాబాయ్ ఎలా ఉందో చెప్పు బిర్యానీ.
బాగుంది బాగుంది బాగుంది.
ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది? బాగుందా?
సూపర్ ఉంది బా, చాలా బాగుంది.